SATYASAI జిల్లా కదిరి పట్టణం కుటాగుళ్ల పొలం సర్వేనంబరు నలభై ఒకటి భూమిలో అదే గ్రామానికి చెందిన ఎస్సీలు డెబ్బై ఏళ్లుగా పంట సాగు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పేదలకు పట్టాలు ఇచ్చేందుకు వైకాపా నాయకులు గంటల వ్యవధిలో పేదలు సాగు చేస్తున్న భూమిని చదును చేసి ప్లాట్లు వేసేశారు. ఆ భూమిని తమ తాతల కాలం నుంచి సాగు చేసుకుంటున్నట్లు బాధిత రైతులు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ప్లాట్లుగా విభజించి పట్టాలు సిద్ధం చేయడంతో అధికారులు చేతులెత్తేశారు. గురువారం పట్టాలు పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సమస్యను ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి వివరించేందుకు రైతులు కుటుంబ సమేతంగా అక్కడికి చేరుకున్నారు. వైకాపా నాయకులు పోలీసులను ఉసిగొల్పి రైతులు సభావేదిక వద్దకు రానీయకుండా నిలువరించారు. బాధిత రైతులు గొడవ చేస్తారని భావించిన ఎమ్మెల్యే హడావుడిగా అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు యత్నించారు. ఎమ్మెల్యే వాహనాన్ని అడ్డుకునేందుకు యత్నించిన మహిళా రైతులను పోలీసులు అడ్డుకున్నారు. ఎస్సీల భూమిని పట్టాలిచ్చేందుకు మీరెవరంటూ మహిళా రైతులు తిట్లదండకం ఎత్తుకున్నారు. పోలీసులు స్థానిక వైకాపా నాయకుల సాయంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్లిపోయారు.
దయచేసి ఆయన చెప్పినాడు, ఆయన చెప్పినాడు, నచ్చితే వినొచ్చు, లేదు కోర్టుకు పోవచ్చు. లేదు లేదు, ప్లీజ్.